అనేకమైన దేవుడు చూసారా, అందులో ఒక అంశాన్ని మీ వద్దకు. అయితే యేసు ప్రభు ఈ లోకంలో అందరినీ ప్రేమిస్తున్నాడు. ధనవంతులేమి, దరిద్రులేమి, బీదవారేమి, ఎన్నిక లేని వారు వాడిని లోకంలో మరి లోకంలో ప్రేమించేవాడు దేవుడు ఒకడు ఉన్నాయి. ఒక భార్యను భర్తను ప్రేమించవచ్చు, భర్త భార్యను ప్రేమ కనుక దేవుని మాటలు వింటూ అనేక విషయాలు విని ఉన్నారండి. మరి విను వినిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఆ మాటలను బట్టి మరి దేవుణ్ణి అంగీకరించారు. ఎందుకనగా వారి కష్టం అది, వారి బాధ అది, వారి ఇబ్బంది అది, వారి కరువు అది. చూసారా, మానవుడి లోకంలో ఆ బాధను బట్టి దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు తృణీకరించలేదు. దేవుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. చూడండి, ఏంటి దేవుడు నన్ను ఎందుకు ప్రేమించాలి? ఆయన ఎవరో నాకు తెలియదు, మరి నేను ఆయనకు తెలియదు, నేను ఆయన ఎరగలేదు కదా, ఆయన నన్ను ఎలా ప్రేమిస్తాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఏ పరిస్థితిలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడండి. చూసారా, ఈ లోకంలో దేవుడు నిన్ను ప్రేమిస్తాడన్న మాటకి మరి సాక్ష్యము పరిశుద్ధ గ్రంథం. దేవుడు లోకముని ఎంతో ప్రేమించును. ఈ లోకంలో దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. నువ్వే పరిస్థితులున్నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, కరువులో ఉన్నా, నెమ్మది లేక ఉన్నా దేవుడిని ప్రేమిస్తున్నాడు. చూసారా, అటువంటి దేవుడిని యొద్దకు వచ్చి ఉన్నాడు. మరి ఆ మాటలు నీకు వినిపించాలని. కాబట్టి ఈ లోకంలో నువ్వే పరిస్థితున్నా దేవుడిని ప్రేమిస్తున్నాడండి. మరి ఆ దేవుడు అనేక మాటలు ఈ లోకము మరి పరిశుద్ధ గ్రంథంలో ఉంచున్నాడు. తల్లి విడిచినా, తండ్రి విడిచినా, బంధువులు విడిచినా, స్నేహితులు విడిచినా, నా గ్రామస్తులు విడిచినా నేను నిన్ను విడవను అనే మాటను రాయించి ఉన్నాడండి పరిశుద్ధ గ్రంథంలో. అటువంటి గొప్ప దేవుడు నిన్ను విడవడు. మరి నీ తల్లిదండ్రులను విడిచి విడిపించవచ్చు, విడిచి విడిచి ఉండవచ్చు, నీ అన్నదమ్ములను విడిచి ఉండవచ్చు, మరి నీ సొంత వారు విడిచి ఉండవచ్చు, కానీ ఆ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. అందుగురించి ఆయన నేను ఎందుకు అంతగా ప్రేమిస్తున్నాడని దానికి కావలసిన ఆధారము మరి దేవుడి లోకములో వచ్చి నీ కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన మరి సిలువను మోసాడు. మరి ఆయన ఆ సిలువను మోస్తూ వెళుచుండగా అనేక అవమానాలు పొంది ఉన్నాడు, అనేక నిందలు పొంది ఉన్నాడు. వేరు, దేవుడు వేరు. నువ్వు మానవుని ఎంత ప్రేమించినా ఏదో సమయంలో మానవుడిని తృణీకరిస్తాడు. కష్ట సమయంలో నిన్ను వదిలివేస్తాడు, కరువు సమయంలో అనాథగా చేస్తాడు, వస్త్రహీనుడు ఉన్నాడు దరిద్రుగా చేస్తాడు ఈ లోకంలో మానవుడు. అది దేవుడు అంటాడు, నువ్వే పరిస్థితులు ఉన్నా ఎవరు విడిచినా, ఎవరు తృణీకరించినా ఆ దేవుడు నిన్ను తృణీకరించడు. చూసారా? అందుని బట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎప్పుడైనా నీ హృదయంలో యేసు ప్రభు కోసం నీ హృదయంలో మరి చిన్న మాట అడుగు, ప్రభువా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావా? ఇప్పటి వరకు నేను దేవుడిగా నేను గుర్తించలేదు. నువ్వెవరివో దేవుడు అనుకున్నాను, ఏ దేశానికో దేవుడు అనుకున్నాను, ఏ ప్రాంతానికో దేవుడు అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావా అని దేవుని అడిగితే దేవుడు అంటాడు, అవును నేను నిన్ను ప్రేమించినట్లుగా ఎవ్వరు ప్రేమించట్లేదు. ఎందుకనగా ఈ లోకములో తల్లి గర్భమున మరి పుట్టించిన వాడు నేను. మరి తల్లి గర్భంలో ఉండగానే మరి దేవుడు నీకు ఈ లోకానికి మరి రప్పించున్నాడండి. కాబట్టి దేవుడి లోకంలో ప్రతి మానవుని ప్రేమిస్తున్నాడు. అయితే మానవుడే లోక కారణము, మానవుడు పాపంలో ఉన్నాడు, మానవుడు మరి దేవుని తృణీకరిస్తున్నాడండి. కారణము మానవ అంతరంగంలో పాపము. మానవుని అంతరంగంలో ఏ పాపం ఉన్నాయి? మానవ హృదయంలో వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, మరి చెడుతనం ఉంది, అసహ్యమైన అనేకమైన మానవ హృదయంలో ఉన్నాయండి. మరి మాటలు ఈ విధానాన్ని బట్టి మానవుడు దేవుని ప్రేమించలేకపోతున్నాడు. చూసారా? అందుని బట్టి ఈ సమయంలో నీ హృదయం విడిచిపెట్టినప్పుడు నువ్వు దేవుని ప్రేమించగలవు. దేవుని వ్యతిరేకమైన ప్రతి పరిశ్రమ విడిచిపెట్టినప్పుడు నువ్వు దేవుని ప్రేమించగలవు. ఇప్పుడైనా నీ హృదయంలో ఉన్న మరి ఆ త్రాగుడు, వ్యభిచారము, మరి పాపముతో కూడిన ప్రతిదాన్ని విడిచిపెట్టినప్పుడు నువ్వు దేవుని ప్రేమించగలవు. ఇంకా అనేక విషయాలు చెప్పడానికి సమయం లేక కొన్ని మాటలు తెలియజేస్తున్నామండి. మరి దేవుడు మరి రాజున ప్రతులు ఉన్నాయి, మీ దగ్గర తేపడుతుంది, మరి తీసుకొనండి. దేవుని మాటల గురించి తెలుసుకోండి. యేసు ప్రభుని నిండు హృదయం అంగీకరించండి. ఎందుకనగా మరి పాపం వల్ల జీతం మరణము, మరి మరణం తప్పించేవాడు యేసు ప్రభు ఒకడే. ఆ మరణాన్ని తప్పించాలని యేసు ప్రభు మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నీ పాపము కోసము, నీ శాపము కోసము, నీ అపవిత్రత కోసము ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఉన్నాడు. మరి ఆయన ఆయన కార్చిన రక్తం ద్వారా నిన్ను పరిశుద్ధ పరిశుద్ధుకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ లోకములో మరి ఆయన ఒక్కటిని ప్రేమించేవాడు, ఆయన ఒక్కటిని పాపం నుండి విడిపించగల దేవుడు.